Hello, welcome back to my YouTube channel. ఈరోజు మనం దీపావళి పండుగలో మనం చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల గురించి తెలుసుకుందాం. పూర్వం ఈ విద్యుత్తు లేదా ఈ కరెంటు మొదలైనవి లేని కాలంలో దీపావళి పండుగ అంటే మనం కాకర పూలు, చిచ్చుబుడ్లు, మతాబులు, వెన్న ముద్దలు మొదలైనవి బాగా కాల్చుకొని సత్యభామ నరకాసుని చంపింది కాబట్టి ఆ నరకాసురుడు బాధను మనం విముక్తి చేసింది కాబట్టి హిందువులందరూ కలిసి ఈ దీపావళి జరుపుకుంటారు. అప్పట్లో అడవులు, చెట్లు సస్యశ్యామలంగా ఉండేవి కాబట్టి వాతావరణం కాలుష్యం అయ్యేది కాదు కాబట్టి ఎంత కాల్చినా ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ప్రస్తుత పరిస్థితుల్లో వాతావరణం బాగా వేడెక్కిపోయి ఒక ఒక దేశం మీద మరొక దేశం వెళ్ళి యుద్ధాలు చేసుకొని వాతావరణంలో పొల్యూషన్ పెరిగిపోతుంది. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే మన దేశంలోని ఢిల్లీలో కార్బన్ శాతం ఎక్కువైపోయి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయిన తర్వాత సరిబేస్ సంఖ్యలను వాహనాలు నడుపుతూ పొల్యూషన్ తగ్గించాలని చెప్తున్నారు. ఒకప్పుడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది డిగ్రీలు టెంపరేచర్ ఇప్పుడు యాభై డిగ్రీలు చేరుకుంటూ ఉంది. అందరూ ఏసీలు కొంటున్నారు, ఉక్కలతో అల్లాడిపోతున్నారు. ఇన్ని తెలిసినప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామంటే దీపావళి రోజున ఇంకా మందులు తీసుకొచ్చి బాగా కాల్చి వాతావరణం పొల్యూషన్ చేస్తున్నాం. ఆ వెన్నముద్ద కనుక దీపావళి రోజున మనం తీసుకొని చూసినట్లయితే ఆస్తమా పేషెంట్లకి లేని వాడికి కూడా ఆయాసం వచ్చేటువంటి పరిస్థితి, దాంట్లో కాల్చేటువంటి మెగ్నీషియము, కార్బన్స్ అన్నీ కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, దీపావళి రోజు సాంప్రదాయాన్ని పాటించాలే కానీ టూ మచ్గా వేలుగు వేలుగు తీసుకొచ్చి ఆల్రెడీ వాతావరణం పొల్యూషన్ అయినటువంటి వాతావరణాన్ని ఇంకా పొల్యూషన్ చేసి భూ వాతావరణాన్ని పెంచి రేపొద్దున మన జీవనానికి ఇబ్బందికరంగా ఉండేటట్లు చేయొద్దని చెప్పి తెలియచేస్తున్నాను. ఇకనైనా సాంప్రదాయాన్ని సాంప్రదాయబద్ధంగానే చేయాలి కానీ మనకి అవరోధంగా ఉండి టెంపరేచర్ పెరిగే విధంగా చేయకూడదు. ఇప్పటికే ఢిల్లీలో విపరీతమైన వాయు వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యంతో రకరకాల రుగ్మతలతో బాధపడుతూ ఉన్నారు అక్కడ. ఇంకా కొద్ది కాలం ఎలాగైనా జరిగినట్టయితే మనం ఇబ్బంది పడతాం కాబట్టి చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక నుంచి అయినా సరే దీపావళి పండుగను ఒక సాంప్రదాయంగా చేసుకొని తగు మాత్రంలో మోత మతాబులు కాల్చాలని, ఎక్కువగా కాల్చి వాతావరణం పొల్యూషన్ చేయొద్దని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.